దావోస్ పర్యటనలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా టీడీపీ ఎంపీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, I think మంత్రి భరత్ గారు కూడా ఉన్నట్టుగా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా పెట్టుబడుల వేటలో భాగంగా దావోస్ పర్యటన చేస్తున్నారు. అక్కడికి వెళ్ళారు, ప్రవాసాంధ్రులను ముందర కూర్చోబెట్టారు. అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ జగన్ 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 నామస్మరణ, జగన్కి 11 సీట్లు వచ్చినాయి, జగన్ తల్లిని చెల్లిని గెంటేసినాడు, జగన్ అది జగన్ ఇది, పెట్టుబడులు రాకుండా ఈమెయిల్ చేస్తున్నారు ఆ కంపెనీలకు, ఏదేదో. ఇంకా వీళ్ళు వెళ్ళిన పర్పస్ ఏంటి, వీళ్ళు మాట్లాడే మాటలు ఏంటి, వీళ్ళు రాజకీయ ప్రసంగాలు ఇవ్వడానికి వెళ్ళారా లేకపోతే పెట్టుబడులను ఆకర్షించడానికి వెళ్ళారా అర్థం కావడం. కంప్లీట్గా వన్ డే మొత్తం దీనికే. ఇంకా అందరు కూర్చున్నటువంటి ప్రవాసాంధ్రులు వాళ్ళంతా కూడా ఇంకా దానికి చప్పట్లు కొట్టడం. తర్వాత నిన్నటి నుంచి పచ్చ మీడియాలో దావోస్ పర్యటనలో 1,00,000 కోట్లు, దావోస్ పర్యటనలో భాగంగా 1,00,000 ఉద్యోగాలు అట్లే ఊతర కొడుతున్నారు. మామూలు గుడి గారు అంతా 1,00,000 కోట్లే, ఎక్కడ 20 కోట్లు 30 కోట్లు ఉండవు. టీడీపీ నాయకుల నోటి వెంట పచ్చ మీడియా ద్వారా ఎక్కడికైనా 10,000 కోట్లు 20,000 కోట్లు ఉండదు, ఒప్పందాలు ఉండవు, అన్ని 1,00,000 కోట్లే. ఉద్యోగాలు కూడా అంతే లక్షే. బా ఏం మాట్లాడతారంటే అన్ని లక్షలే లక్షలే లక్షలు లక్షలు, ఏందో బా భలే మాట్లాడుతుంటారు. ఆ 1,00,000 కోట్లు ఆ 1,00,000 ఉద్యోగాలు వస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో వెళ్ళిపోయేది. ఇవంతా మాటలు బాగానే ఉంటాయి. అయ్యా 1,00,000 కోట్లు ఏ ఏ కంపెనీ ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఎంఓలు కుదుర్చున్నారో ఒకసారి చూపించండి అంటే అవి మాత్రం కనిపించవు కంటికి, మాటలు మాత్రం బీభత్సం. ఇంకా మన నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనకి వెళ్తే మన పచ్చ మీడియా ఏ విధంగా ఎలివేషన్ ఇస్తుందో మీకు అందరికీ తెలిసిందే. -50 డిగ్రీస్లో నారా చంద్రబాబు నాయుడు గారు స్వెటర్ లేకుండా పొద్దున్నే 5 గంటలకు లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు అని చెప్పేసి భలే ఎలివేషన్ చేస్తుంటారు కదా, అవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి. అదేవిధంగా ఎవరో ఒక బిజినెస్ మ్యాన్, ఏదో ఒక సంస్థ, I think hero సంస్థ అనుకుంటా, ఆ సంస్థ చైర్మన్ నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి ఆయన్ని దావోస్ మ్యాన్ అని చెప్పేసి మాట్లాడాడు. I think hero సంస్థ చైర్మన్ ఆ దావోస్ మ్యాన్ అనగానే అదేదో పెద్ద పొగడ్తనుకో అని చెప్పేసి నిన్నటి నుంచి గత 2 రోజుల నుంచి పచ్చ మీడియాలో పచ్చ నాయకులు తెగ రుద్దుతున్నారు. మామూలు గుడి కాదు, దావోస్ మ్యాన్ దావోస్ మ్యాన్ అనేసి ఎందుకంటారో ఒకసారి ఈ పచ్చ మీడియా తెలుసుకోదు. బీభత్సంగా దావోస్ మ్యాన్ దావోస్ మ్యాన్ అని చెప్పేసి బీభత్సంగా రాస్తుంది. ఇంకా ఆ Telugu Desam party official social media account నుంచి కూడా దావోస్ మ్యాన్ దావోస్ మ్యాన్ అని చెప్పేసి రాసేస్తారు. పత్రికలు కూడా వచ్చేసాయి అప్పుడే దావోస్ మ్యాన్ అని చెప్పేసి వచ్చేసాయి.
అయ్యా, ఈ భజన ఆపుకోవాలా? అన్ని పేపర్లో కూడా అదే హెడ్డింగ్తో దావోస్ మ్యాన్ అని చెప్పేసి హెడ్డింగ్తో వార్తలు రాసి వాళ్ళు స్వామి భక్తిని కూడా చూపించుకుంటున్నారు. తీరా చూస్తే ఒక కార్పొరేట్ సీఈఓకి పొగడ్తగా ఉంటుందే కానీ అది ఒక రాజకీయ నాయకుడికి మాత్రం అది నెగిటివ్, తర్వాత ప్రజలకు దూరంగా ఉండే వ్యక్తిగా అర్థమవుతుంది. దావోస్ మ్యాన్ అంటే ఒక బిజినెస్ మ్యాన్ ఏ విధంగా మాట్లాడతాడంటే రాజకీయ నాయకులకి చాలా బ్యాడ్ వర్డ్ అది. అది కార్పొరేట్ సంస్థల సీఈఓలకి, పెద్ద పెద్ద మ్యాన్లకు మాత్రమే అది బాగుంటుంది, కానీ రాజకీయ నాయకులకి అది చాలా చండాలంగా ఉంటుంది. ఎందుకంటే దావోస్ మ్యాన్ అంటే ఏంటి, దాని కథ ఏంది, దావోస్ మ్యాన్ మీనింగ్ ఏంటి అని చెప్పేసి ఒకసారి పరిశీలన చేస్తే, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తే ట్వీట్ చేశాడు, మా తెలుగుదేశం పార్టీ నాయకులకి మా పచ్చ మీడియాకి ఏదో అయిపోయింది, పిచ్చి పెట్టినట్టుగా ఉంది, దావోస్ మ్యాన్ మీనింగ్ కూడా తెలియకుండానే పిచ్చ పిచ్చిగా రాసేసి చూపించేస్తున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకుడే బీభత్సంగా ట్రోల్ చేశారు. ఎవడో బిజినెస్ మ్యాన్ చంద్రబాబు నాయుడు గారిని దావోస్ మ్యాన్ అని అన్నాడు. ఇక టీడీపీ అఫీషియల్ వాడు దాని మీనింగ్ ఏంటో కూడా తెలుసుకోకుండా పబ్లిసిటీ కూడా మొదలుపెట్టాడు. యాక్చువల్గా దావోస్ మ్యాన్ అనేది పొగడ్త కాదు, నెగిటివ్ అర్థం వచ్చే మాట. దావోస్ మ్యాన్ అని అంటే సాధారణంగా సామాన్య ప్రజల జీవితాలకు దూరంగా ఉన్నవారు. దాని మీనింగ్ నేల మీద ఉన్న సమస్యలు అర్థం కాని వారు వాళ్ళని దావోస్ మ్యాన్ అంటారు. ప్రపంచ స్థాయి శక్తి, డబ్బు మీద మాత్రమే దృష్టి పెట్టే వాళ్ళనే దావోస్ మ్యాన్ అనేసి అంటారు. ఒక చిన్న ఎలైట్ వర్గానికి చెందినవారు దావోస్ మ్యాన్గా గుర్తిస్తారు. అదేవిధంగా ప్రజల మీద ప్రభావం చూపే నిర్ణయాలు బాధ్యత లేకుండా తీసుకునే వాళ్ళు దావోస్ మ్యాన్ అని చెప్పేసి అంటారు. అందుకే ఇది సాధారణంగా భావించబడింది దావోస్ మ్యాన్ అనేసి. అది కార్పొరేటర్లకే పనికొస్తుంది తప్ప రాజకీయ నాయకులకు సెట్ కాదని చెప్పేసి అతను ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే అప్పుడే ఆంధ్రజ్యోతిలో కూడా రాయేస్తారు. ఆంధ్రజ్యోతిలో మీరు దావోస్ మ్యాన్, సీఎం చంద్రబాబుతో హీరో సంస్థ బా. ఇంకా ఏబిఎన్ రాధాకృష్ణ ఈనాడు రాశారు, దావోస్ మ్యాన్ చంద్రబాబు సీఎంను కొనియాడిన ఈరోస్ సంస్థ చైర్మన్ కిషోర్ లుల్లా. తర్వాత ఏబిఎన్ రాధాకృష్ణ కూడా రాశారు, చంద్రబాబు దావోస్ మ్యాన్, ఈరో సంస్థ చైర్మన్ కిషోర్ లుల్లు ప్రశంసలు, ఏఐ క్రియేటివ్ టెక్ హబ్కు అపార అవకాశాలు. అలా ఉంటేది Davos man Telugu Desam party official social media అకౌంట్లో రాసినటువంటి వార్తలు చూడండి. దావోస్ మ్యాన్ ప్రశంసించిన ఈరోస్ సంస్థ, ఈరోస్ చైర్మన్. దావోస్లో మొదటి రోజు ఈరోస్ ప్రతినిధులతో భేటీ. స్విట్జర్లాండ్లో భారత రాయబారి మృదుల్ కుమార్తో సమావేశమైన సీఎం చంద్రబాబు.
గత ఏడాది దావోస్లో జరిగిన సమావేశాల ద్వారా ఏపీకి వచ్చిన పెట్టుబడులు 20 ప్రాజెక్టులకు సంబంధించి 2.36 లక్షల కోట్ల పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. కాగ్నిజెంట్, గూగుల్ క్లౌడ్ వంటి అగ్రగామి సంస్థలు అందులో ఉన్నాయి. అందుకేనేమో చంద్రబాబు గారిని దావోస్ మ్యాన్ అంటూ ఈరోస్ చైర్మన్ కొనియాడాడు. ఆల్రెడీ 20 ప్రాజెక్టులకు 2.36 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేసాయంట. మళ్ళీ లక్ష కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయంట. ఎక్కడున్నాయో ఎలా వచ్చినాయో ఎవ్వరికి తెలియదు. అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకులారా, అయ్యా పచ్చ మీడియాలారా, దావోస్ మ్యాన్ అంటే మీనింగ్ ఫస్ట్ తెలుసుకోండి. అది కార్పొరేట్ సంస్థలు పనికొస్తాయి దావోస్ మ్యాన్ అనే పదాలు, రాజకీయ నాయకులు పనికిరావు. చాలా చండాలంగా ఉంటుంది. తండ్రి కొడుకులేమో దావోస్ పర్యటనలో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారేమో సినిమా షూటింగ్లో ఉన్నాడు, రాష్ట్రాన్ని ఏమో గాలికి వదిలేశారు. గాలికి వదిలేశారంటే బాగుండదులే, ఏడుకొండల స్వామికి వదిలేసినట్టుగా ఉంది. పరిపాలన ఎవరు చేయాలి? కాబట్టి ఈ రుద్దుడి కార్యక్రమం ఉంది కదా, నిజ నిజాలు తెలుసుకోండి, పదాల మీనింగ్ తెలుసుకోండి, తెలుసుకొని రాసి ప్రజలకు చూపిస్తే బాగుంటుంది. లేదు మేము ఇలానే రాస్తాం ఇలానే ఉంటామంటే మీ కర్మ. ఎందుకంటే భజన చేయాలి కానీ మరీ ఓవర్ భజన ఉంటుంది చూసినావా, అది రాజకీయ నాయకులకి సెట్గా పనికిరాదు. ఆ భజనే కొంప ముంచేది.